హలో అండి అందరికీ, ఈ వీడియోలో నేను ఒక మంచి బ్యూటీ టిప్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామందికి ఏంటంటే ఫేస్ ట్యాన్ పట్టిపోతూ ఉంటుంది, నల్ల మచ్చలు కొంచెం రఫ్గా అలా ఉంటుంది కదా. న్యాచురల్ బ్లీచింగ్ అనేది ఒకటి నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. దీనివల్ల స్కిన్ అనేది మంచి ఫెయిర్గా మారుతుందన్నమాట. నీట్గా డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్నీ పోయి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్కిన్ అనేది మంచిగా మెరుస్తూ ఉంటుంది. అది ఎలాగో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇందుకోసం నేను ఇక్కడ రాగి పిండి తీసుకున్నాను ఒక 2 స్పూన్స్. అందులో కస్తూరి పౌడర్, పసుపు వేసుకుంటున్నాను. ఇదేంటంటే చాలా మంచిదండి, మంచి గ్లోయింగ్ తెస్తుంది అనమాట. ఫేస్ మీద ఉండే అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేస్తుంది. అలాగే పెరుగును వేస్తున్నాను అనమాట, ఒక 2 స్పూన్లు పెరుగు మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేసి నీట్గా ఫేస్కి అప్లై చేస్తూ ఫస్ట్ అలా రుద్దుతూ అనమాట, ఒక 5 మినిట్స్ అలా అలా మసాజ్ చేస్తూ తర్వాత అప్లై చేసేసి ఆరిన తర్వాత కడిగేసుకోవాలన్నమాట. దీనివల్ల డెడ్ స్కిన్ అన్నీ రిమూవ్ అయిపోయి స్కిన్ అనేది బాగా మెరుస్తూ ఉంటుందన్నమాట. బ్లీచ్ చేస్తే మనం ఎలా మెరుస్తూ ఉంటుందో ఫేస్ అంత గ్లోయింగ్గా మెరుస్తూ ఉంటుంది. కావాలంటే మీరు ఈ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. మీరు చేశాక మీకు రిజల్ట్ ఎలా ఉన్నది అనేది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివే, రాగి పిండి మన ఇంట్లో ఉండేదే, పెరుగు, పసుపు అన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు వీక్లీ 2-3 టైమ్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. నైట్ పడుకునేటప్పుడు చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు మొత్తం అప్లై చేశాను కదా, ఇప్పుడు కాసేపు ఆరనిస్తాను, ఒక 5-10 మినిట్స్ ఆరనిచ్చేసి ఇంకా నీట్గా వాష్ చేసి కడిగేస్తాను. బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను వాష్ చేస్తున్నాను. వాష్ చేసేటప్పుడు జస్ట్ వాటర్ అప్లై చేసి అలా అలా రుద్దుతూ ఒకసారి కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకునేసి ఇంకా చూడండి రిజల్ట్ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి మరిన్ని beautytips కోసం మన ఛానల్ని వెంటనే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరిన్ని beautytips అయితే వస్తాయన్నమాట. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పనిసరిగా నేను ఒక వీడియో అయితే దాని మీద చేయడానికైతే ట్రై చేస్తానన్నమాట. మీకు ఎలా అనిపించినా, మీకు యూస్ఫుల్ ఉన్నాయా లేదా వీడియోస్ అన్నది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి friends. Thank you for watching. చూసారు కదా ఎంత బాగా గ్లోయింగ్గా మీకు తెలుస్తుంది కదా, ఫస్ట్ ఎలా ఉంది నా ఫేస్, ఇప్పుడు ఎలా ఉందో. అందుకే నేను ఫస్ట్ ఎలాంటి మేకప్ కానీ పౌడర్ కానీ ఏం అప్లై చేయను అనమాట. సో రిజల్ట్ మీకు చూపించాలనేసి ఫస్ట్ ఎలా ఉంది, ఆఫ్టర్ నేను ప్యాక్ వేసిన తర్వాత నా ఫేస్ ఎలా ఉందన్నది మీకు ఐడెంటిఫై చేయొచ్చు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.